సౌదీ అరేబియాలో మదీనా సమీపంలో జరిగిన భయంకర రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన భారతీయుల ఆత్మకు శాంతి చేకూరాలని మంగళగిరిలోని టీడీపీ కేంద్ర కార్యాలయంలో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. కార్యక్రమంలో మైనారిటీ శాఖ మంత్రి ఎండి ఫరూక్, మైనారిటీ వ్యవహారాల ప్రభుత్వ సలహాదారుడు షరీఫ్, ఏపీ వక్ఫ్ బోర్డు చైర్మన్ అబ్దుల్ అజీజ్, హజ్ కమిటీ చైర్మన్ హసన్ బాషాలు పాల్గొన్నారు. మృతులకు అల్లా జన్నత్ ప్రసాదించాలని, వారి కుటుంబాలకు ధైర్యం, సహనం ప్రసాదించాలని ప్రార్థించారు.
يا أرحم الراحمين، يا أكرم الأكرمين، يا ذا القوة المتين، يا راحم المساكين، يا الله करीम आका करम फरमा, रहम फरमा। इस गम में हमारे जनाब शरीफ साहब भी, हमारे मुशीर जनाब शरीफ साहब भी शरीक हैं और हमारे में की मगफिरत के फैसले हुए होंगे। या अल्लाह, या अल्लाह, मगफिरत के फैसले हो गए होंगे। या अल्लाह, उन्हें के बाद मदीना मुनव्वरा की तरफ वो लोग सफर कर रहे थे। सरकार
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.